This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Priyamaina Rakshasi episode number nineteen. విడిపోయిన కొన్నేళ్ల తర్వాత కలిసేది భార్యని అని తెలియక బొకేతో వస్తున్న అమర్ తర్వాత ఇద్దరి మధ్య ఏం జరగబోతుంది? కథలకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని ఏళ్ల తర్వాత తన ప్రియమైన అర్ధాంగిని చూడబోతున్నాడని తెలియని అమర్ గులాబీ పూలతో కలిపిన మిక్స్డ్ ఫ్లవర్స్తో అందంగా ఉన్న బొకేని చేతిలో పట్టుకొని కారులో నుండి దిగుతాడు. ఎన్ఐఎస్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనే బోర్డుని చూసి ఒక్కసారి ఆ పేర్లను అలా మనసులో చదువుకొని తెలియని చిన్న ఆరాధనతో ముందుకు అడుగు వేశాడు. ఇంతకు ముందు వచ్చినట్టు ఆవేశంగా కాకుండా ఓర్పుతో ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాడు. అమర్ వచ్చే విషయం దీపక్కి తెలుసు కాబట్టి అమర్ కోసం ఎదురు చూస్తున్న దీపక్ ఎదురు వెళ్ళి, జాగ్రత్త బాబాయ్, తను మా బాస్ కంటే చాలా డేంజర్ మనిషిని అర్థమైంది. ఆమె డిగ్నిటీ చూడగానే మేమందరం హడలిపోయామంటే ఇక ఆవిడ ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి అని అంటాడు. దీపక్ మాటలతో అమర్ మనసులో కూడా ఆ మేడం మీద చిన్న భయం కలిగి, సరేలే ఆ మేడంతో జాగ్రత్తగానే మాట్లాడతానులే అని అంటాడు. ఉండండి, రిసెప్షన్ నుంచి కాల్ చేయించి మీరు వచ్చారని ఇన్ఫర్మేషన్ ఆ మేడంకి పంపిస్తాను అని చెప్పి రిసెప్షన్ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే నందిత ఆ రూమ్లో రకరకాల ఆలోచనలతో అటూ ఇటూ తిరుగుతూ ఉండగా ఇంటర్కమ్ మోగుతుంది. టేబుల్ దగ్గరికి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి అటు నుంచి అమర్ వచ్చిన ఇన్ఫర్మేషన్ విని పంపించండి అని అంటుంది గాంభీరమైన వాయిస్తో. ఓకే మేడం అని చెప్పి అటునుంచి మాటలు వినపడగానే నందిత ఫోన్ పెట్టేసి ఎన్నో ఏళ్ల తర్వాత అమర్ని చూడబోతున్నందుకు తెలియని గుండె బరువుతో విండో దగ్గరికి వెళ్ళి శూన్యంలోకి చూస్తూ అటుగా నిలబడి ఉంటుంది. అమర్ డోర్ దగ్గరికి వచ్చి డోర్ తీయబోయి మళ్ళీ ఆగి ఒకసారి దీపక్ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని సూటు క్రాప్ ఒకసారి చెక్ చేసుకొని దీపక్ మాటల ప్రభావంతో కొంచెం భయంగానే డోర్ తీసుకుని లోపలికి అడుగుపెట్టాడు. నందిత అటుగా నిలబడి ఉంది కాబట్టి అమర్కి నందిత వెనుకగా కనిపిస్తూ ఉంటుంది. అప్పటికీ ఇప్పటికీ నందిత కొంచెం ఒళ్ళు చేసి పైగా చైర్పర్సన్ హోదాలో గెటప్ కూడా పూర్తిగా మారింది కాబట్టి అమర్ తనని అసలు గుర్తుపట్టలేకపోతుంటాడు. కానీ తనని చూడగానే మనసులో ఏదో అలజడి.
కొత్త మనిషిని మీట్ కాబోతున్నందుకు ఇలా అనిపిస్తుందేమో అని అమర్ మనసులో అనుకొని వెనక నుంచి కూడా అందంగా కనిపిస్తున్న తనని కొంచెం కంగారుగాను చూస్తూ తన అర్ధాంగి అయిన ప్రాణసఖి ఆమేనని గుర్తుపట్టలేక ఎక్స్క్యూజ్ మీ మేడం అని వినయంగా అంటాడు. కొన్ని ఏళ్ల తర్వాత తన భర్త వాయిస్ వినగానే నందిత హృదయం కంపించినట్టుగా అవుతూ ఏమాత్రం స్పందన లేకుండా అలాగే నిలబడి ఉంటుంది. పట్టించుకోవడం లేదేంటి అని అమర్ అనుకొని హలో మేడం అని మళ్ళీ నిదానించి పిలుస్తాడు. నందిత గుండె బరువుతోనే నెమ్మదిగా అమర్ వైపుకి తిరుగుతుంది. తనని చూడగానే ఒక్కసారిగా అమర్ కళ్ళు పెద్దగా అయిపోయాయి. తెలియకుండానే చేతిలో ఉన్న బొకే జార విడుస్తాడు. కొన్నేళ్ల తర్వాత అమర్ని చూస్తున్న నందిత కూడా చలనం లేకుండా అమర్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. కొన్ని ఏళ్ల తర్వాత ఒకరికొకరు దీర్ఘంగా చూసుకుంటున్న సమయాన అక్కడ నిశ్శబ్దం చోటు చేసుకుంది. ఇలా కాసేపటి తర్వాత అమర్ కళ్ళు రెప్పలు వాలి, నేను చూస్తున్నది నిజమేనా అని అంటాడు. నందిత కోపంగా మొహం తిప్పుకుంటుంది. ఆ కోపం చూశాక అమర్ పెదవుల మీద సంతోషకరమైన నవ్వు వచ్చి చేరి, ఎస్, నేను చూస్తున్నది నిజమే, నా భార్యని చూస్తున్నాను అని సంతోషంగా అనుకుంటూ ఉండగానే కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిండిపోయాయి. ఎన్నేళ్ల తర్వాత నా కళ్ళకు మళ్ళీ కనిపిస్తున్నావు నందిత అంటూ ఆశగా తన దగ్గరికి రాబోతుంటాడు. దూరంగా ఉండండి అన్నట్టుగా నందిత మౌనంగా చెయ్యి అడ్డు పెడుతుంది. దాంతో అమర్ అడుగులు కష్టంగా అక్కడే ఆగిపోతాయి. నందిత కళ్ళు పెద్దవి చేసి ఆవేశంగా చూస్తుంటే అమర్కి నందిత ముఖంలో నిప్పుల గుండం కనిపిస్తుంటుంది. తన మీద ప్రేమను కురిపించడమే తెలిసిన ఆ కళ్ళల్లో ఇప్పుడు కోపాగ్నులను చూసి అమర్ ఆశ్చర్యంతో అక్కడే ఆగిపోతాడు. కానీ భార్యని చూస్తున్నందుకు అంతకన్నా ఎక్కువ సంతోషం కూడా కలుగుతూ, ఎలా ఉన్నావు నందిత అని ఆప్యాయంగా అడుగుతాడు. నందిత సమాధానం చెప్పకుండా మౌనంగా తల తిప్పుకుంటుంది. ప్లీజ్ నందిత, ఒక్కసారి నిన్ను నా గుండెలకి తనివి తీరా హత్తుకోవాలని ఉందిరా అని ఆశగా అడుగుతాడు. అది విని ఇంకా కోపంగా చూస్తూ, మీరు ముందు ఆ భ్రాంతిలో నుంచి బయటికి రండి. మీరు నన్ను హత్తుకోవటానికి ఇప్పుడు నేను మీ భార్యని కాదు, ఈ కంపెనీ చైర్పర్సన్ అని గుర్తుపెట్టుకోండి అని అంటుంది. అప్పటి వరకు ఆ విషయాన్ని మర్చిపోయిన అమర్ ఇప్పుడు అది తలుచుకొని ఇంకా ఆనందపడుతూ, ఓ నేను కలవటానికి వచ్చింది నిన్నేనా అని అడుగుతాడు. అవును అన్నట్టుగా మౌనమే సమాధానంగా నందిత తల తిప్పుకుంటుంది. ఓ గాడ్, ఇది అసలు ఊహించలేకపోయాను నందిత. నువ్వు ఈ కంపెనీ చైర్పర్సన్వి అని అసలు అనుకోలేదు. అసలు ఇన్నేళ్ళకి నేను నిన్ను చూస్తున్నాను అంటే నేను ఇవాళ లేచిన టైం బాగుందట్టుంది. నిన్ను చూస్తున్నందుకు మాటలు చెప్పలేనంత ఆనందంగా ఉంది. నా భార్య నేను మళ్ళీ ఇన్నేళ్లకు చూస్తున్నాను, thank God అంటూ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. కానీ నందిత ముఖంలో ఆ కోపమే కనిపిస్తూ ఉంటుంది. ఇన్నేళ్ళు ఎక్కడ ఉన్నా నందిత, అసలు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు అని ఎగ్జైట్మెంట్ అవుతూ అడుగుతాడు. కానీ నందిత ఉన్న ఆవేశానికి అమర్లో ఉన్న సంతోషాన్ని కూడా గుర్తించలేక, మీరిక్కడికి బిజినెస్ విషయాలు మాట్లాడడానికి వచ్చారు కాబట్టి కేవలం బిజినెస్ విషయాలు మాట్లాడండి అని హుందాగా చెప్తుంది. బిజినెస్ విషయాలు తర్వాత, ముందు మన అశ్విన్ ఎక్కడా అని అడిగి, ఆ సీఈఓ చైర్పర్సన్ కొడుకు అంట అని చైతన్య చెప్పడం గుర్తు తెచ్చుకొని, అయ్యో అతను నా కొడుకు అశ్వినా, భగవంతుడా, నా కొడుకును చూసినా కూడా నేను గుర్తుపట్టలేకపోయాను. ఇప్పుడు అశ్విన్ ఎక్కడ ఉన్నా నందిత అని ఆతృత పడుతూ అడుగుతాడు. నందిత మాట్లాడకుండా కోపంతో మౌనంగా ఉండిపోతుంది. ఇక అమర్ అడుగులు అక్కడ ఆగక ఫాస్ట్గా నందిత దగ్గరికి వచ్చి తన రెండు భుజాలు పట్టుకొని, చెప్పు నందిత, ఆఫీసులోకి వచ్చాక అశ్విన్ కనపడలేదు, వాడు ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. నందిత కోపంగా భుజం మీద నుంచి అమర్ చేతులు తీసేసి, ఎప్పుడో మర్చిపోయిన కొడుకుని ఇప్పుడు అడుగుతున్నారెందుకు? ముందు మీ పర్సనల్ విషయాలు వదిలేసి ప్రొఫెషనల్ విషయాల్లోకి రండి అని అంటుంది. ఆ ఆనందంలో అమర్ కాస్త కోపం తెచ్చుకుంటూ, ఏంటే పెద్ద ఫోజులు కొడుతున్నావు, అసలు నా కొడుకు ఎక్కడ ఉన్నాడో ముందు చెప్పు అని అడుగుతాడు. అప్పుడే అశ్విన్ అమ్మా అంటూ లోపలికొచ్చి తల్లి దగ్గరగా ఉన్న అమర్ని చూస్తాడు. ఓహో, ఈయనగారు ఇక్కడే ఉన్నారా అని అనుకుంటాడు అశ్విన్. అశ్విన్ చూసి అమర్ ఇంకాస్త సంతోషపడుతూ డోర్ దగ్గర ఉన్న అశ్విన్ దగ్గరికి ఫాస్ట్గా వచ్చి చేరి కొడుకుని ఎమోషనల్గా చూస్తూ అశ్విన్ రెండు భుజాలు పట్టుకుని తడుముతూ, నిన్ను ఇన్ని రోజులు గుర్తుపట్టలేకపోయాను, నన్ను క్షమించు నానా అంటూ కన్నీళ్లు పెడుతూ అశ్విన్ని గట్టిగా హక్ చేసుకుంటాడు. నందిత ఆ తండ్రి కొడుకుని చూస్తూ ఉండిపోతుంది. అశ్విన్ అప్పటి వరకు కోపంతో ఉన్నా ఒక్కసారిగా ఆ తండ్రి ప్రేమతో నిండిన కౌగిలింత అలా తగలగానే ఆ క్షణం కోపాన్ని మర్చిపోయి తండ్రి ప్రేమను పొందుతూ తండ్రి వెన్ను మీద చెయ్యి వెయ్యబోతాడు. అంతలోనే తండ్రి వాళ్ళని బయటకు వెళ్ళమని చెప్పడం గుర్తొచ్చి కొంచెం విసిరిగా తండ్రిని పక్కకు నెడతాడు.
ఆ చర్యకి అమర్ ఆశ్చర్యపోతుంటాడు. ఏంటమ్మా ఇది? బిజినెస్ విషయాలు ఏదైనా ఉంటే మాట్లాడుకొని వెళ్ళాలి గాని ఏంటి ఈయనగారు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని అడుగుతాడు తండ్రి వైపు కోపంగా చూస్తూ. అశ్విన్ ఎంత కోపంతో ఉన్నాడో అమర్కి అప్పుడు అర్థమవుతుంది. అమర్ ఆశ్చర్యంగా నందిత వైపు చూసేసరికి నందిత కూడా కోపంతో చూస్తుంటుంది. జరిగిన సంఘటనలకి ఆ ఇద్దరు ఆగ్రహంగా ఉన్నారని ఆ క్షణం అమర్కి పూర్తిగా అర్థమవుతుంది. నందిత వైపు ఆరాధనగా చూస్తూనే తిరిగి కొడుక్కి ఎదురుగా వచ్చి, చిన్నప్పుడు నువ్వు ఈ నాన్న అంటే ఎంతో అభిమానించేవాడివిరా. నన్ను అంతగా అభిమానించిన నువ్వు ఇప్పుడు ఇలా ఆగ్రహాన్ని చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నాను నాన్న. నువ్వే కాదు, మీ అమ్మ కూడా నాతో ఏమీ మాట్లాడడం లేదు. నన్నేదో పరాయి వాణ్ణి చూసినట్టుగా చూస్తుంది. మీ కోపానికి నేనే కారణమని పూర్తిగా ఒప్పుకుంటున్నాను. ఇద్దరు నన్ను క్షమించండిరా అంటూ ఆ ఇద్దరికి చేతులు జోడిస్తాడు. నందిత ఇంకా కోపం తెచ్చుకుంటూ, పరాయి వాళ్ళ పిల్లల కోసం భార్య బిడ్డల్ని వదిలేసిన మిమ్మల్ని క్షమిస్తానని ఎలా అనుకుంటున్నారు? It's impossible. నేను నా భర్త ప్రేమకి, నా కొడుకు తండ్రి ప్రేమకు దూరమై ఇన్నాళ్ళు మేము అనుభవించిన ఆ బాధకి మీరిలా చేతులు జోడించి క్షమాపణ అడిగితే సరిపోతుందనుకుంటున్నారా అని అడుగుతుంది. భార్య కోపాన్ని చూసి అమర్ ఇంకా తట్టుకోలేకపోతుంటాడు. ఏ పిల్లల కోసమైతే నన్ను అశ్విని బయటికి పంపించారో అదే పిల్లలకి ఫ్యూచర్ లేకుండా చేయాలని చూస్తున్నాం. కావాలనే పక్కా ప్లాన్తో మీ కంపెనీతో మేము టైఅప్ అగ్రిమెంట్ చేసుకున్నాం. మాకు ఎవరైనా శత్రువులు ఉన్నారు అంటే అది మీరు, మీ కుటుంబం మాత్రమే అమరేందర్ గారు అని అంటుంది నందిత. తన మాటలకి అమర్ షాక్ అవుతూ తన వైపు నమ్మలేనట్టుగా చూస్తూ, నన్ను ప్రాణంగా ప్రేమించిన నువ్వేనా నందిత ఇప్పుడు శత్రువు అని మాట్లాడేది అని అడుగుతాడు. ఎస్, నేనే మాట్లాడుతున్నాను. ఒకప్పుడు నేను అన్నీ వదిలేసి నువ్వు మాత్రమే కావాలని వచ్చాను. కానీ తమరేం చేశారు? మీ రక్తం పంచుకొని పుట్టిన మీ కన్న కొడుకు గురించి కూడా ఆలోచించకుండా మమ్మల్ని బయటికి వెళ్ళమని చెప్పారు. మమ్మల్ని అంతగా అవమానించిన క్షణాలని ఎప్పటికీ మర్చిపోలేం. మీతో ఉన్న బంధాన్ని ఆ రోజే తెంచుకొని నా కొడుకుతో కలిసి బయటికి వచ్చాను. సో మన మధ్య ఉన్న రిలేషన్ ఆ రోజే తెగిపోయింది మిస్టర్ అమరేందర్ అని కోపంతో చూస్తూ అంటుంది. ఎప్పుడు తీయటి ప్రేమ పలుకులు పలికిన భార్య నోటి వెంట ఇప్పుడు ఆ పదాలు వస్తుంటే అమర్ మనసులో ఒక్కొక్క పదం సూదిలాగా గుచ్చుకుంటున్నట్టుగా అనిపిస్తూ కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతుంటాయి.
కోపంతో పిడికిలి బిగిస్తున్న తన చేతులను చూస్తూ, నేను చేసిన దానికి నా మీద కోపంగా ఉంటావనుకున్నాను గాని మరి ఇంతలా ద్వేషాన్ని పెంచుకుంటావని అసలు అనుకోలేదు నందిత అని అంటాడు. మీ మీద జాలి, దయ, ప్రేమ అనేవి చూపించటం ఆ రోజే మర్చిపోయాను. మీరిప్పుడు మా శత్రువు. స్నేహితుడి పిల్లల కోసం భార్య బిడ్డని దూరం చేసుకునే ఘనత నాకు తెలిసి మీకు తప్ప ఎవ్వరికీ దక్కి ఉండదు. గొప్ప బిరుదు పొందారు మీరు అని అంటుంది హేళనగా చూస్తూ. నందిత ఆ మాటలు అనేటప్పుడు తన కళ్ళలో కన్నీటి పొరలు చూస్తూ, నీ బాధ, కోపం నాకు అర్థమవుతుంది నందిత, కానీ ఆ రోజు పరిస్థితులు నన్ను అలా మాట్లాడించక తప్పలేదు అని అంటాడు అమర్. నాకు తెలియకుండా ఎక్కడి నుంచి వచ్చాయి ఆ పరిస్థితులు, ఏంటి ఆ పరిస్థితులు అని ప్రశ్నిస్తుంది. దాంతో అమర్కి గతం గుర్తొస్తూ స్నేహితులు మర్డర్ కావటం, తన చేతులతో శశాంక్ని చంపడం గుర్తొస్తూ మౌనంగా ఉండిపోతాడు. అమర్ మౌనంగా ఉండటం చూసి నందిత ఇంకా కోపం తెచ్చుకుంటూ, అక్కడికి చెప్పాను, తల్లిదండ్రుల దూరమైన ఆ పిల్లల్ని నేను కూడా ప్రేమగానే చూస్తాను, నన్ను పంపించొద్దని వేడుకున్నాను. కానీ మీరు వినలేదు. ఆ ఇద్దరి పిల్లల కోసం మమ్మల్ని ఇంటి నుంచి గెంటి వేశారు. ఇవన్నీ ఎలా మర్చిపోతాను అనుకుంటున్నారు అని అడుగుతుంది. అశ్విన్ కూడా కోపంగా చూస్తూ, తండ్రి ప్రేమ తెలియకుండా పెరిగిన నాకు భర్త అనురాగానికి దూరమైన మా అమ్మ బాధ మీకు తెలియాలి అంటే మీరు ఈ నరకం అనుభవించాలి అమరేంద్ర గారు అని అంటాడు. తండ్రిని పేరు పెట్టి పిలవడంలోనే అశ్విన్ ఎంత కసి పెంచుకున్నాడో అమర్కి ఇంకా అర్థమవుతూ గుండెను పిండేసినట్టుగా అనిపిస్తుంటుంది. నందిత చైర్ దగ్గరికి వచ్చి అమర్కి ఎదురుగా ఉన్న చైర్లో కాలు మీద కాలు వేసుకుని టీవీగా కూర్చొని చూస్తూ, మేం మీతో ఉన్న బంధాన్ని ఎప్పుడో మర్చిపోయాం కాబట్టి కేవలం మిమ్మల్ని ఒక తోటి బిజినెస్ మ్యాన్గానే చూస్తూ మీకు చుక్కలంటే ఎలా ఉంటాయో చూపిస్తాను అని అంటుంది. అమర్ బాధగా నవ్వుకొని, ఇప్పటి వరకు ఎవరో తెలియని వాళ్ళు నా బిజినెస్ని నష్టాల్లోకి తీసుకువెళ్లారనుకున్నాను కానీ నా భార్య నా కొడుకే నా బిజినెస్ని నష్టాల్లోకి తీసుకువెళ్లారని అసలు గ్రహించలేకపోయాను. సరే, మీ ఇష్టం. ఇలాగైనా నా మీద మీకు ఉన్న పంతం తీరుతుంది అంటే మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోండి అని అంటాడు. మంచిది, ఇక వెళ్ళిరండి అంటూ నందిత దారి చూపిస్తుంది.
అమర్ తన ప్రవర్తనకు బాధపడుతూనే ఇద్దరి వైపు బాధగా చూసి వెనక్కి తిరిగి అక్కడి నుంచి వెళ్ళబోతుండగా కాలకి కింద పడిపోయిన బొకే తగులుతుంది. ఆ బొకే ఊడిపోయి అందులో ఉన్న పూలు చల్లా చెదురుగా పడి ఉంటాయి. అందులో నుంచి ప్రేమకు చిహ్నమైన ఎర్రని గులాబీ పువ్వును తీసి నందిత వైపు ప్రేమగా చూస్తూ ఆ పువ్వుని తనకి ఇస్తున్నట్టుగా తన ముందు ఉన్న టేబుల్ మీద పెడతాడు. నందిత ఆ పువ్వును కోపంగా చూస్తూ మొహాన్ని పక్కకు తిప్పుకుంటుంది. అమర్ తర్వాత అశ్విన్ దగ్గరికి వచ్చి అశ్విన్ రెండు భుజాలు పట్టుకుని తడుముతూ, ఈ విధంగా అయినా నిన్ను మీ అమ్మని చూస్తున్నందుకు సంతోషంగా ఉంది అశ్విన్. నా కొడుకు ఇప్పుడు చాలా పెద్దవాడయ్యాడు అని ఇంకా ఏవేవో మాట్లాడాలనిపించినా కూడా ఇక మాట్లాడలేక ఇద్దరి వైపు ఆరాధనగా చూసి ఆ క్యాబిన్ నుండి వెళ్ళిపోతాడు. అమర్ అలా వెళ్ళిపోగానే నందిత చైర్ల నుంచి లేస్తుంది. తన కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్లు గిర్రున తిరుగుతుంటాయి. అశ్విన్ కూడా బాధపడుతూ నందిత దగ్గరికి వచ్చి తనను హగ్ చేసుకుని, నువ్వేం తప్పు చేశావని కన్నీళ్ళు పెట్టుకుంటున్నావమ్మా? నీలాంటి భార్యని దూరం చేసుకున్నందుకు ఆయన దురదృష్టవంతుడు అంటూ తల్లిని ఓదారుస్తూ అశ్విన్ కూడా కంటతడి పెడుతుంటాడు. నందిత కన్నీళ్లు పెట్టుకుంటూనే ఆ గులాబీ పువ్వు వైపు చూస్తూ ఉండిపోతుంది. బయట అమర్ కోసమే ఎదురు చూస్తున్న దీపక్ అమర్ బయటికి రాగానే ఎదురు వెళ్ళి, ఏమైంది బాబాయ్, మా మేడం మీతో సరిగ్గా మాట్లాడారా అని అడుగుతాడు. హా, బాగానే మాట్లాడారు అని ముక్తసరిగా సమాధానం చెప్పి మళ్ళీ అంతలోనే భార్య కొడుకుని చూసుకున్న సంతోషంతో కాస్త నవ్వుతూ దీపక్ భుజాన్ని తట్టి వెళ్ళిపోతాడు. అమర్ ముఖంలో కనిపించిన ఆ సంతోషం చూసి దీపక్ కూడా సంతోషపడుతూ, పోనీలే మేడం బాబాయ్ గారిని బాగానే రిసీవ్ చేసుకున్నారట్టుంది అని అనుకుంటాడు. అమర్ ఆ సంతోషంలో స్వీట్ బాక్స్ తీసుకుని ఇంటికొచ్చి అమ్మా అమ్మా అంటూ కేకలు వేస్తాడు. ఏంటి అమర్ అంటూ దమయంతి గారు అక్కడికి వచ్చి కొడుకు ముఖంలో ఎన్నో ఏళ్ల తర్వాత కనిపిస్తున్న ఆ సంతోషాన్ని చూసి ఆశ్చర్యపోతుంటుంది. అమర్ ఇల్లంతా చూస్తూ, అమ్మా చైతన్య ఆనంది ఇంట్లో లేరు కదా అని అడుగుతాడు. లేర్రా, ఏంటి అంత ఆనందంగా ఉన్నావు అని అడుగుతుంది ఆశ్చర్యపోతూనే. అవునమ్మా, నిజంగానే చాలా సంతోషంగా ఉన్నాను, ముందు ఈ స్వీట్ తిను అంటూ తల్లి నోట్లో సంతోషంగా స్వీట్ పెట్టి, నీ కోడలు మనవణ్ణి చూశానమ్మా అని చెప్తాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అది విన్నాక దమయంతి గారి రియాక్షన్ ఏంటి? కోడల్ని మనవణ్ణి కలవడానికి వెళ్తుందా? గుడిలో కనిపించిన కుర్రాడే తన మనవడని దమయంతి గారు తెలుసుకుంటుందా? అసలు గడసరి అత్త అల్లరి కోడలు ఫస్ట్ మీటింగ్ ఎలా ఉండబోతుంది? ఇవన్నీ తెలియాలి అంటే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.